ముప్పయవ కీర్తన ఇది దావీదు రచించిన గృహ ప్రతిష్టాపన గానము ఎహోవా నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు ఉద్ధరించి ఉన్నావు అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను ఎహోవా నా దేవా నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి ఎహోవా పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసివి నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి యహోవా భక్తులారా ఆయనను కీర్తించుడి ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయన స్థుతించుడి ఆయన కోపము ఉండును ఆయన దయ ఆయుష్కాలమంతయు సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును నీనన్నడు కదలనని నా క్షేమ కాలమున అనుకుంటని యహోవా దయ కలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి నీ ముఖమును నీవు దాచుకునినప్పుడు నేను కలత చెందితిని ఇహోవా నీకే మొరపెట్టిని నా ప్రభువును బమాలికొంటిని నేను గోతిలోనికి దిగిన ఎడల నా ప్రాణము వలన ఏమి లాభము మన్ను నిన్ను స్థుతించునా నీ సత్యమును గూర్చి అది వివరించునా ఇహోవా ఆలకింపము నన్ను కరుణింపము ఎహోవా నాకు సహాయుడువైయుండుము నా ప్రాణము మౌనంగా నుండగా నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చియున్నావు నీవు నా గోని పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసియున్నావుహోవా నా దేవా నిత్యము నేను నిన్ను స్థుతించదను